ఇది చూడండి కోడి పిల్లలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, దీని కలర్ దీని షేపులు చూడండి. పిల్లలు అనమాట. ఈ పిల్లలు చూడండి కాకి పిల్లలు.
చిన్నప్పుడు వీడియో తీసిందండి. ఇప్పుడు చూడండి ఏ విధంగా తయారైంది ఒరుగు. చిన్న ఉండేదండి, చిన్న పిల్ల ఉండేది.
పూల టైప్ వచ్చాయన్నమాట.
ఇప్పుడైతే ఎంత ఒరుగు తయారైందో చూడండి.
కాకిలో పూల అనమాట. ఇవి ఈ ఒరుగు చూడండి పెద్ద ఒరుగు అనమాట.
ఒరుగు సంక్రాంతికి అయితే ఇది రెడీ అయిపోద్దండి. పుంజు అయితే ఒక్కరు చూడండి కాకి పిల్లలు ఎలాగ కొనుక్కుంటే ఇలాంటి కాకి పిల్లలు కూడా కొనుక్కోవచ్చండి.
నా దగ్గర ఉన్న అయితే 3 ఒరుగులు ఉన్నాయండి రెడీగా. ఇది చిన్న ఒరుగండి. చూడండి చిన్న ఒరుగు ఏ విధంగా ఉందో. ఇదైతే కోత అయితే చిన్నది పట్టిందండి. ఒరుగు చాలా చిన్న ఒరుగండి కదా, హైటు బాడీ ఎక్కువ ఉంది. ఈ గోబ చూసారు కదా, మీ షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఇది గోబ చూడండి, దీని షేపు ఇదంతా రకం. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా మంచి మంచి కలర్స్ అండి.
ఈ సేతువా పిల్ల అయితే 8,000 అయితే చెప్తున్నారండి. చూడండి ఏ విధంగా ఉందో పిల్ల అంటే దీని కాలు పొజిషన్, దీని బుర్ర చూడండి.
కొనుక్కుంటే ఇలాంటివి కూడా కొనుక్కోవచ్చు.
ఇప్పుడే దెబ్బలాడించానండి ఈ పుంజుకి, చాలా గట్టి దెబ్బలాడింది అనమాట.
ఇది విడికాయల కోడి అనమాట. విడికాయలదండి, విడికాయల పిల్ల అనమాట.
నాలుగు కళ్ళు ఒక చుట్టు తన్నిందండి పిల్ల.
ఇది మంచి పిల్ల అండి, తయారులో అయితే ఉంది.
స్పీడ్ ఎక్కువ. చూడండి, ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయొచ్చు.
ఇంకా కొద్దిగా బాగా తయారు చేయాలి. విడికాయల పుంజు అయితే మనం కొనుక్కోవచ్చండి. ఇలాంటి పుంజుకి అయితే ఒక 20,000 కన్నా కొనుక్కోవచ్చు కదా. గట్టి దెబ్బలాడాలి, దెబ్బలాడి చూసుకొని కొనుక్కోండి. దీన్ని వచ్చి సేతువ అండి. సేతువ కూడా మంచి 2 పందాలు అయితే చేసిందండి. మళ్ళీ 2 పందాలు చేసిన తర్వాత మళ్ళీ ఒక నెల పోయి అలా కట్టుకూడదు మేపిన తర్వాత ఎలా దెబ్బలాడుతుందో చూపెడితే చితక బాధేసిందండి దెబ్బలాట. ఇదైతే మంచి పుంజు అండి. అలాంటిది చూడండి. ఈ గోప ఇందాక ఎలా చూపెట్టిన ఎదరి నుంచి చూడండి. దీని మేపు దిట్ట ఎలా ఉందో, కాళ్ళు పొజిషన్ చూడండి, డబుల్ బాడీ అనమాట. ఇలా మేప.